తిరుపతి జిల్లా ఓజిలి మండలంలో టీడీపీ నాయకులు రెండు గ్రూపులుగా విడిపోయారు. పాత, కొత్త బ్యాచ్లుగా ఎమ్మెల్యే విజయశ్రీ విజయోత్సవ సభకి ఆహ్వానాలు పలికారు. పండ్లూరు వద్ద కొత్తగా టీడీపీలో చేరిన ఒక వర్గం గజమాలతో సత్కరించగా, పాత వర్గం ఓజిలి బస్టాండ్ వద్ద మరో గజమాలతో స్వాగతం పలికారు. ఇరు వర్గాల తీరు మార్చుకోవాలంటూ టీడీపీ సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సభా వేదిక వద్ద అసహనం వ్యక్తం చేశారు. పార్టీకి నష్టం చేసే ఎటువంటి చర్యను సహించేది లేదని నెలవల ఘాటుగా అన్నారు.
మనం ఆయన నమ్ముకొని మనం ఓట్లేసినందుకు ఏది కూడా ఒమ్ము చేయకుండా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మీ గ్రామాల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ఆమె శక్తి వంచన లేకుండా ముఖ్యమంత్రి గారి దగ్గర నిధులు తీసుకొచ్చి పనిచేస్తారని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. నేను ఈ సందర్భంగా వేదిక మీద ఉండే నాయకులు అందరూ కూడా మనవి చేస్తా ఉండా, అక్కడ ఒక కుంపటి, ఇక్కడ ఒక కుంపటి జరిగింది. ఇది పార్టీకి మంచిది కాదు. నేను ఇక మీదట ఇలాంటి ఉంటే మాత్రం దయచేసి నేను విజయ్ కుమార్ నాయుడు గారికి చెప్తున్నాను, సీనియర్ నాయకుడైన అందరినీ కలుపుకొని అందరి సమక్షంలో అన్ని చేయాలని చెప్పని కూడా నేను మనవి చేస్తా ఉండా. లేకపోతే ఇక మీదట ఎమ్మెల్యే గారు మేము ఏ కార్యక్రమానికి మాత్రం రామని చెప్పని కూడా ఈ సందర్భంగా నేను కరాఖండిగా చెప్తా. పార్టీ ముఖ్యం మనకి, వ్యక్తులు కాదు. మనం అందరం కలిసి ఉంటేనే చంద్రబాబు నాయుడు గారు మనకు అన్ని పనులు చేస్తాడు. మనం కలిసి లేకుంటే ఇది ఖచ్చితంగా ఇది మెసేజ్ పోద్ది ఆయనకి, ఎందుకంటే జరుగుతుందని. దయచేసి నాయకులందరూ కూడా ఇది మీటింగ్ అయిపోయిన తర్వాత భోంచేసి ఒక దగ్గర కూర్చొని ఇక మీదట ఏ కార్యక్రమం జరగాలన్నా సమిష్టిగా చేయాలని చెప్పని విజయ్ కుమార్ నాయుడు గారికి, పెద్దలకి మరి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు.